VS99 news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా మల్కాజ్గిరి కూతురు మోసం చేసిందని తల్లిదండ్రులే ధర్నా చేస్తున్న వైనం శివమ్మ మల్లయ్యలకు మద్దతుగా వచ్చినటువంటి మానవ హక్కుల పరిరక్షణ సమితి సభ్యులు కూతురి ఇంటి ముందు 10 మందితో కలిసి వచ్చి నిరసనకు దిగిన ఘటన మల్కాజ్గిరి సర్కిల్ వాణినగర్లో చోటు చేసుకుంది. తిరుపతికి వెళ్తూ కుమార్తెకు ఇంట్లో దాచిపెట్టమనిచ్చిన 30 తులాల బంగారాన్ని తిరిగి ఇవ్వమంటే ఆమె నిరాకరించిందని ఆరోపించారు. శివమ్మ మల్లయ్య దంపతుల కుమార్తె బాలమణి వారింటికి సమీపంలోనే ఉంటుంది. దంపతులిరువురు 2 ఏళ్ల క్రితం ఊరెళ్తూ వారి వద్దనున్న బంగారాన్ని కుమార్తెకు దాచుంచమని అప్పగించారు. అప్పటి నుంచి వాటిని తిరిగి ఇవ్వకపోవడంతో ఎన్నిసార్లు అడిగినా ఫలితం లేకపోవడంతో మానవ హక్కుల పరిరక్షణ సమితి సభ్యుల సహకారంతో వృద్ధ దంపతులు కుమార్తె ఇంటి ముందు ధర్నాకు దిగారు. గతంలో పోలీసులను ఆశ్రయించినా ఫలితం లేకపోయిందని ఆ దంపతులు వాపోతున్నారు. కన్న కూతురే ఇలా చేయడం భావ్యమా? వృద్ధాప్యంలో తమను రోడ్డెక్కేలా చేయటం తగునా అని ఆవేదన వ్యక్తం చేశారు. ఎలాగైనా మా బిడ్డ దగ్గర నుండి బంగారం తిరిగి ఇప్పించాలని మీడియా సమక్షంలో వేడుకున్నారు.
ప్రతి టైంకి పోతుంటే
మేము ఇప్పుడు అప్పుడు అని తిరుపతి పోతున్నాము, ఇది పెట్టి రమ్మని.
పెట్టి వచ్చినాం. ఐసిఐసిఐ బ్యాంకు 2 క్లబ్ అయినది చూడు అది.
మళ్ళీ మేము పోలీస్ కంప్లైంట్ ఇస్తే తీసింది దానికెళ్ళి బంగారం తీసి సంగారెడ్డిలో పెట్టొచ్చింది. వన్ చెల్లె సంగారెడ్డిలో బ్యాంకులో చేస్తుందట, ఆడ లాకర్ కొని పెట్టొచ్చింది.
ఇక మేము చేసిన పాపం కాదు ఆమెకు.
ఇక పోలీస్ కంప్లైంట్ ఇస్తే ఎవరు పట్టించుకోలే, చెక్ చేయలే.
బ్రదర్ ఏంటిది ప్రాబ్లము? సాల్వ్ చేసుకోరి.
పెళ్లి చేసుకోరు.
మేము పెళ్ళి అవుతుంది కదా, అనవసరంగా టీవీలలో వస్తే ఇబ్బంది.
ఆ గొల్లని గుట్టలే.
వస్తుంది.
అనద్దు, మీరు కులం మాట లేదు. నీకు జరిగిన బాధ చెప్పుకున్నావు అంతే.
మంచిగానే అంటుంది ఆమె బాధ అంటుంది, ఏమంటుంది ఆమె 100 అనుకోండి.
వంద అనుకుంటుంది ఆమె కడుపు మండుతుంది.
అట్లా.
2 ఏళ్ళు అమ్మ మంచం పట్టి,
ఏజ్ మనిషి మామూలు ఎట్లా కనిపిస్తుంది అసలు ఆమె కన్న తల్లికి అట్లా చేసి ఎట్లా చేయాలనిపిస్తుంది?
మంచం పట్టి మా కోడళ్ళది బంగారం కొడుకులది. వాళ్ళు ఏమంటారు? వాళ్ళు అంటే పడుతున్నాం.
గొల్లోనికి ఉంటుంది అది అంతే.
మీడియా సోదరులకి నమస్కారం. ఈరోజు సీనియర్ సిటిజన్స్ ఎవరైతే ఉన్నారో శివమ్మ మల్లయ్య గారుల కోసం మేము ఇక్కడికి రావడం జరిగింది. మల్కాజ్గిరి స్ట్రీట్ నెంబర్ 4లో ఉన్నాము. నా పేరు సైరాబాను. నేను జాతీయ వినియోగదారుల మానవ హక్కుల పరిరక్షణ సంఘం నేను రాష్ట్ర అధ్యక్షురాలిని. 75 సంవత్సరాలు 80 సంవత్సరాలు ఉన్న వృద్ధులు నిన్న మా దగ్గరికి వచ్చి మాకు ఫిర్యాదు చేసిండ్రు. మేము పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగినా కానీ మా పోలీసుల దగ్గరికి వెళ్తే కూడా మాకు న్యాయం జరగట్లేదు. మాకు మీడియా ద్వారా ప్రజల ద్వారా మాకు న్యాయం చేయండి, లేకపోతే మేము చచ్చిపోతామని చెప్పేసి వాళ్ళు మా దగ్గరకు వచ్చి ఫిర్యాదు చేశారు. వాళ్ళ కూతురు శివమ్మ కూతురు బాలమణి వాసాలమర్రి హెచ్ఎం గారు తల్లి బంగారం.
నాకు ఇప్పిండ్రి. ఇవాళ ఇయ్యకుంటే రేపు నేను కళ్యాణ మండపంలో పోయి ఇష్టం తాగి వస్తాను. మాకున్నది కూడా అదే నిజం. చేయాలి ఆ పని. ఏం బతుకులు, ఇంత కష్టపడ్డ బతుకులు, ఇంత హింసిన బతుకులు, పొడగొట్టుకున్న బతుకులు ఎందుకు? అది నా బిడ్డ, నా బిడ్డ లాకర్లో పెట్టాము, ఇంట్లో ఎవరు ఉండరు, తాళం వేసిపోతాము అని పెట్టినాం. తిరుపతి అది కూడా వచ్చింది, వాడు కూడా వచ్చిండు, అందరం పోయినాము, వచ్చినాం. తెల్లారి బంగారం అడిగితే నాకు ఇవ్వలేదు. అయ్యో ఎవరికి ఇచ్చిన నీకు గట్లా అంటావు ఎందుకు, లేదు నీకే ఇచ్చినంటే లే ప్రూఫ్ తీసుకురా. ఎవరు తేవాలి సార్ ప్రూఫ్? లేదు, ఎవరు అడిగితే వాళ్ళు ప్రూఫ్. తల్లి బిడ్డలకు ప్రూఫ్ ఎక్కడిది? అట్లా పద్ధతిగా అట్లా తల్లి బదనాం పెట్టది, దొంగతనం పెట్టది, ఇచ్చే వాళ్ళని అట్లా ఏడిపించుకోకు అంటే ఎవరి మీదకంటే వాళ్ళ మీదకే కాడు. నువ్వు చూసినావా, నువ్వు చూసినావా, నువ్వు చూసినావా. పోలీస్ కంప్లైంట్ ఇచ్చినావు, ఇస్తే వాళ్ళు పట్టించుకోలేదు. ఆ లాకరు చెప్పినాం పోలీసు వాళ్ళకు, పలానా లాకరు బ్యాంకులు ఉంటుంది, ఆడికెళ్ళి తీసింది, సంగారెడ్డిలో పెట్టింది, అది బ్యాంక్ ఆఫ్ బరోడా అందులో పెట్టింది. అందులోకెళ్ళి కూడా మళ్ళా కంప్లైంట్ ఇస్తే అందులోకెళ్ళి కూడా తీసిందట. 3 మాటలు కంప్లైంట్ ఇచ్చినాం. ప్రూఫ్ లేని మేము చేయం న్యాయం, ప్రూఫ్ లేని మేము చేయం. ఎక్కడెక్కడికెళ్ళే ఫోన్లు చేపించుడు, మా ఫ్యామిలీ గొడవ మీరు పట్టించుకోవద్దు. 3 మాటలు ఇచ్చినామయ్యా కంప్లైంట్. తిరిగి తిరిగి నెత్తి వాళ్ళ కొట్టుకున్నాం పోలీస్ స్టేషన్ ముంగట, సాలించుకున్నాం. ఈ పిల్ల కానీ పెళ్ళి ఉంది, పెళ్ళి అప్పటికి ఇస్తుంది.